ఈరోజు మనము ఐదవ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలోని ప్రతి పాఠానికి అర్థాలను తెలుసుకుందాం. ఇవి మనకి పరీక్షల్లో బాగా ఉపయోగపడతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఐదవ తరగతిలో మొదటి పాఠము ఏ దేశమెగినా, దీనిలోని అర్థాల గురించి మనం తెలుసుకుందాం. పీఠం గద్దె సింహాసనం, యోగం అదృష్టం, స్వర్గఖండం స్వర్గం లాంటి ఈ భారతదేశం, జనియించుట పుట్టుట, తెంగు తెలుగు, కాలిడు అడుగుపెట్టు, భారతి భారతదేశం, గర్భం కడుపు, సోకు తగులు, అనంతం అంతులేనిది. రెండవ పాఠం సాయం. ఈ పాఠంలోని అర్థాలు: దృశ్యం చూడదగినది, కష్టం ఇబ్బంది, ఆత్రం తొందర, అవధులు హద్దులు, గుంపు సమూహం, ఆసక్తి ఆపేక్ష. మూడవ పాఠం కొండవాగు. దీనిలోని అర్థాలు: మేట ఇసుక ప్రదేశం, వాగు చిన్న ఏరు, జాలువారు జారుతున్న, బాట దారి, క్షేమం కుశలము, పొద్దు రోజు దినము, దృశ్యం చూడదగినది, బారులు వరుసలు, లంక నదిలో పైకి లేచి ఉన్న భూభాగం, కదం తొక్కు ఉత్సాహంతో ముందుకు వెళ్ళు. నాలుగవ పాఠం జయగీతం. దీనిలోని పదాలు అర్థాలు: భాస్కర సూర్యుడా, సంవిధానం రాజ్యాంగం, తథాగత బుద్ధుడా, వేదాంతం ఉపనిషత్తులు, మదించి చిలికి, జగతి లోకం, శోధించి పరిశీలించి, మహితం గొప్పతనం, అస్పృశ్యత అంటరానితనం, అంత్య చివర, ఉడిపి తొలగించి, సౌభ్రాత్రం సోదరభావం, పంకం బురద మట్టి, రోళ్ళు ఆకులు రాలిన చెట్లు, సంఘర్షణ మదనపడు, నిష్కుల కులము లేని. ఐదవ పాఠం తోలుబొమ్మలాట ఒక జానపద కళ. ఈ పాఠంలోని పదాలు అర్థాలు. ప్రాచీన పాత పురాతన, ప్రాముఖ్యం ప్రాధాన్యం, ఆమడ ఎనిమిది మైళ్ళ దూరం, శతాబ్దం వంద సంవత్సరాలు, నానుడి వాడుకగా అనే మాట, సామెత, తర్ఫీదు శిక్షణ అభ్యాసం, రక్తి కట్టడం అలరించడం, శృత పాండిత్యం వినడం ద్వారా నేర్చుకోవడం, చమత్కారం నేర్పు, పారాయణం శ్రద్ధగా చదవడం. ఆరవ పాఠం పెన్నేటి పాట. దానిలోని పదాలు అర్థాలు. హోరు శబ్దం, నిదానించు నెమ్మదిగా, జాలు ప్రవాహం, విదారించు చీల్చుకుంటూ, ఎద హృదయం, బొక్కసం ధనాగారం, నాళ్ళు రోజులు ప్రాంతాలు, కంజర ఒక రకమైన వాయిద్యం. ఏడవ పాఠం పద్యరత్నాలు. దానిలోని పదాలు అర్థాలు. ఎడతెగక విడివడకుండా తెగిపోకుండా, ద్విజుడు బ్రాహ్మణుడు, చొప్పడిన ఉన్నట్టి, పొసగ తగినట్లుగా, చిక్కినేని దొరికితే, కీడు హాని, పరిణితి మార్పు, సంశయించు సందేహించు, ప్రాభవం గొప్పతనం, తరువు చెట్టు, గురుత గొప్పతనం, బరువు. నింగి ఆకాశం. వ్రేలుచు వ్రేలాడుతూ. అమృతం తీయని వాన నీరు. కోవిదుడు విద్వాంసుడు. మేఘుడు మేఘం. సమృద్ధి ఎక్కువ కలిగి ఉండడం. పెన్నిధి గొప్పదైన నిధి. ఉపకర్త ఉపకారం చేసేవాడు. ఒరులు ఇతరులు. అప్రియం ఇష్టము కానిది. మనమునకు మనస్సునకు. పరాయణం అభీష్టం. పరమధర్మం గొప్ప ధర్మం. వాక్కు మాట. ఆజ్ఞుడు తెలివి తక్కువవాడు. సత్ మంచి, అసత్ చెడు. ఆర్యులు పూజ్యులు. కుత్సితం కపటం. మెండుగా ఎక్కువగా. బుధులు పండితులు. ఉద్ధతులుగారు గర్వపడరు. నియత నియమము గల. నిర్ణాయకమున్ నిర్ణయించేది. ఎనిమిదవ పాఠం it is పండగ. దానిలోని పదాలు అర్థాలు. తొడుము గిరిజన వాయిద్య పరికరం. కొమ్ము బూర కొమ్ముతో తయారు చేసిన బూర. సందడి పండుగలో అందరూ కలిసిమెలిసి తిరగడం. మొక్కుబడులు భగవంతునికి చెల్లించే ముడుపులు. తోరణం గుమ్మాలకు మామిడాకులతో కట్టే దండ. కుదురు కుండలు కదలకుండా నిలిపి గుండ్రని అమరిక. హేళన ఎగతాళి. థింసా కోయ అనగా గిరిజన నృత్యాలు. అటక చిన్న మిద్దె. రొడ్డ కనుసు గ్రామ ఊరేగింపు. తొమ్మిదవ పాఠం తరిగొండ వేంగమాంబ. దానిలోని పదాలు అర్థాలు. అంతరాలు తేడాలు. శతాబ్దం వంద సంవత్సరాలు. పాటవం సామర్థ్యం. ద్విపద రెండు పాదాల పద్యం. మూఢాచారం అవివేకమైన ఆచారాలు.
కట్టుబాట్లు, నిబంధనలు. ఆంక్షలు, నిర్బంధాలు. సిద్ధహస్తురాలు, నేర్పరి. చలివేంద్రం, వేసవిలో మంచినీరు ఇచ్చుచోటు. అనఘాత్ములారా, పుణ్యాత్ములారా. పదవ పాఠం మంచి బహుమతి. దానిలోని పదాలు అర్థాలు. బహుమతి, కానుక. నిర్మాత, తయారు చేసిన వారు. అహింస, హింసలేని. మాజీ, మునుపటి. సరోవరం, కొలను, చెరువు. నేస్తాలు, స్నేహితులు.